క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారి ప్రశస్తమైన నామమున కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ లెంటన్ మెడిటేషన్స్ కోసము ఈ 26వ దినంలోనికి మనం ప్రవేశిస్తున్నాం. ఈ దినము కొరకైన దేవుని వాక్యాన్ని మనం చదువుకొని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము 25 నుండి 30 వచనముల వరకు ఉన్నటువంటి, 37 వచనముల వరకు ఉన్నటువంటి దేవుని మాటల్ని చదువుకుందాం. విశేషంగా మరి 29వ వచనాన్ని మనము చదువుకుందాం. అయితే తాను నీతిమంతుడై ఉన్నట్టు కనపరచుకొనగోరి అతడు అవును గాని నా పొరుగు వారెవడని యేసును అడిగెను. దేవుడి మాటలు దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మరొకసారి నీకు వందనాలు తండ్రి. లెంటన్ మెడిటేషన్లో భాగంగా ఈ 26వ దినమున మేము మీ సన్నిధికి తిరిగి రాగలుగుటకు మీరిచ్చిన ధన్యతను బట్టి వందనాలు. యేసయ్య, ఉదయకాలంలో మీరు మాతో మాట్లాడండి. మీ వాక్యపు మర్మములను గ్రహించినట్లు మా మనోనేత్రములు తెరవండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ శ్రమల కాలపు ధ్యానములు మీ అందరికీ ఉపయుక్తంగా ఉన్నాయని నేను విశ్వసిస్తున్నాను. దయచేసి ఈ వాక్య ధ్యానములు మీరు మాత్రమే చూసి ఊరుకొనకుండా వీటిని మీ స్నేహితులతో మరియు ఆత్మీయులతో మీరు వీటిని పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఈ దినం కొరకైన దేవుని వాక్యం నుండి కొద్ది నిమిషములు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ఈరోజు మన ధ్యానాంశము మంచి సమరయుడు. ఈ ఉపమానము ఎంతో సుపరిచితమైన ఉపమానముగా ఉంటుంది. ఎన్నో పర్యాయాలు మనము సంఘాల్లో, కుటుంబ కూడికల్లో, సువార్త కూడికల్లో మనము దీని గురించి ధ్యానించే ఉంటాం. విశేషంగా సండే స్కూల్లో ఈ కథ లేకుండా, ఈ స్టోరీ చెప్పకుండా మరి సండే స్కూల్ పరిచర్యలో మరి సంవత్సరము ముగింపబడదు. So each and every year children will learn this parable. యేసు ప్రభు ధర్మశాస్త్రోపదేశకుని మధ్య జరిగిన సంభాషణ ఇది. ధర్మశాస్త్రమును బోధించే ఒక యవనుడు లేదా వ్యక్తి యేసు ప్రభుని వద్దకు వచ్చి అంటున్నాడు, నేను నిత్యజీవం పొందాలంటే ఏమి చేయాలి అంటూ ఆయనను శోధించుచు అడిగెను. He knows the things, but he want to ఏమంటారు, యేసు ప్రభును శోధించాలి, ఆయన ఎలాగైనా తప్పు పట్టాలి, ఆయన ఏం చెప్తాడో అన్నటువంటి క్రికెట్ మైండ్తో యేసు ప్రభు నందుకు వచ్చి అడుగుతున్నాడు. యేసు ప్రభు అన్నాడు, నువ్వు ధర్మశాస్త్రమును బోధించే వ్యక్తివి కదా, ధర్మశాస్త్రము నీకు తెలుసు కదా, అందులో ఏమని వ్రాయబడింది అంటూ ఆ 10 ఆజ్ఞల సంగ్రహాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాడు. మొదటి 5 ఆజ్ఞలు యేసు ప్రభువారు బోధిస్తూ అంటున్నాడు, ఈ 5 ఆజ్ఞలు దేవుని ఎలా ప్రేమించాలో ఇక్కడ వివరిస్తూ ఉన్నాయి. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో దేవుని ప్రేమించాలి. ఇక ధర్మశాస్త్రంలోని చివరి 5 ఆజ్ఞలు పొరుగువాని పట్ల ఎలా మసులుకోవాలో చెబుతాయి, లేదా పొరుగువాని పట్ల ఎలా ప్రేమ కలిగి ఉండాయో బోధిస్తున్నాయి. ధర్మశాస్త్రోపదేశకుడు అంటున్నాడు, వీటిని నేను పాటిస్తున్నాను, బట్ ఇంతకీ నా పొరుగువాడు ఎవడు? వాస్తవంగా యూదులు పొరుగువారు అంటే కేవలము యూదులకు సంబంధించిన వారి జాతి వారిని మాత్రమే పొరుగువారిగా వారు ట్రీట్ చేస్తారు. మిగతా అన్యులను వారు శత్రువులుగా భావిస్తూ ఉన్నారు. అసలైన పొరుగువారు ఎవరో ఈ ఉపమానం ద్వారా యేసు ప్రభువారు ఆ వ్యక్తికి తేటతెల్లం చేస్తూ ఉన్నాడు. ఈ ఉపమానమును మనం గమనించినట్లయితే, ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తూ దొంగల చేత కొట్టబడి కొర ప్రాణముతో విడవబడినటువంటి వాడై ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ వ్యక్తి దగ్గరికి లేదా ఆ మార్గం గుండా వెళ్తున్నటువంటి యాజకుడు వచ్చాడు, చూశాడు. అయితే అతడు అక్కడి నుండి త్రోప్రక్కగా వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. అలాగే లేవీడు కూడా చోటికి వచ్చాడు, చూచాడు, ప్రక్కగా వెళ్ళిపోయాడు. యాజకుడు కానీ లేవీడు కానీ ఏ రకంగా కూడా ఇతనికి ఉపయోగపడలేదు, సహాయపడలేదు. కానీ మూడవ వ్యక్తి ఒక సమరయుడు ప్రయాణమే వెళ్తూ ఆ చోటికి వచ్చి వాడు పడి ఉన్న స్థితిని చూచి అతని మీద జాలి పడాడు. దగ్గరికి పోయి అతని యొక్క గాయములను కట్టి, ద్రాక్షరసమును నూనెను పోసి గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని ఈ యొక్క పూటకూల ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను వ్రాయబడింది. ఈ ఉపమానము చెబుతూ యేసు ప్రభు ఆ వ్యక్తితో అంటున్నాడు, ఇంతకీ ముగ్గురులో ఎవరు పొరుగువాడు? అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, ఎవరైతే అతని మీద జాలి చూపించాడో అతడే. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నీవును వెళ్ళి అలాగు చేయుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది తమ జీవితాల్లో ఇలాంటి ఆశ కలిగి ఉన్నారు. కానీ నిత్య జీవం పొందుటకు మనము చేయాల్సిన అసలైన పని ఏంటంటే మనము ఇతరుల పట్ల ప్రేమతో మసులుకోవటం. ఈ ఉపమానంలో ముగ్గురు వ్యక్తులను ప్రత్యేకంగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందులో మొదటి వాళ్ళు, మొదటి కోవకు చెందినటువంటి వారు ఎవరంటే దొంగలు.
ఈ దొంగల యొక్క మనస్తత్వం ఏంటి? ఈ దొంగలు ఎలాంటి వారు అంటే, ఈ దొంగలు ఎలాంటి వారంటే వారు నీది, నువ్వు ఏమైతే కలిగి ఉన్నావో అది నాకు చెందాలి, లేదా అది నాది కనుక నేను దోచుకుంటాను. ప్రియ దేవుని బిడ్డరా, నువ్వు ఏమైతే కలిగి ఉన్నావో అది నాది. ఈరోజు అనేక మంది కూడా ఇలాంటి మనస్తత్వం కలిగిన వారై ఉన్నారు. నేటికి మన సంఘాల్లో మన మధ్యలోనే ఉంటున్నారు. ఎవడైనా సరే ఒక పదవి కలిగి ఉన్నాడా, మనం ఎలాగైనా పదవి నుంచి దించి ఆ పదవి నేను గాజేయాలి, లేదా ఈ స్థితి, లేదా ఈ ఈ ఈ పదోన్నతి నేను పొందాలి, ఈ పదవి నాకు కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది ఎలా ఉన్నారంటే దొంగలు దోచుకొని వారు. వారి మనస్తత్వం ఏంటంటే, నీకు ఏదైతే ఉందో అది నాది కనుక నేను దోచుకుంటాను. రెండవ మనస్తత్వం కలిగినటువంటి వారు ఎవరంటే యాజకుడు, లేవీయుడు. వీరి మనస్తత్వం ఏంటంటే, నేను ఏమైతే కలిగి ఉన్నానో అది నాది కనుక నేను దాచుకుంటాను, నేను ఎవరితో పంచుకోను. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి యాజకుడు కానీ లేవీయుడు కానీ వారు చేస్తున్న పని ఏంటి? వాస్తవంగా వారు దేవుని ఆరాధించడానికి దేవాలయంలోనికి వెళ్తున్నారు. దేవాలయంలోనికి వెళ్తూ వారు చేస్తున్న పని ఏంటంటే, అక్కడ పడి ఉన్నటువంటి వారిని చూచి వారు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ యొక్క ఇంటెన్షన్ అంతా కూడా దేవాలయము శుద్ధీకరణ, పరిచర్య, వాటి మీదనే మనసు. ఒకవేళ ఇతన్ని పట్టుకుంటే మేము ఎక్కడ మైలపడిపోతామో, ఎక్కడ అపవిత్రమవుతామో అన్నటువంటి భావన. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు వారి యొక్క విశ్వాస జీవితం లేదా పరిశుద్ధతను బట్టి లేదా వాళ్ళ కమిట్మెంట్ని బట్టి వాళ్ళని అప్రిషియేట్ చేయడం లేదు. వాళ్ళు కూడా ఏ విధమైన సహాయపడని స్థితిలో వాళ్ళు ఉన్నారు. అందుకే వాళ్ళ మనస్తత్వం ఏంటంటే, నాకున్నది నాది, నేనే దాచుకుంటాను. వాస్తవంగా వీరు దోచుకోలేదు, లేదా కొట్టలేదు, లేదా ఇంకోటి ఇంకోటి ఏది చేయలేదు. అలాగని వీరు మేలు కూడా చేయలేదు. అది వారి యొక్క తప్పు. వారు ఏ మేలు చేయలేదు. ఇంకా మూడవ వ్యక్తి మనస్తత్వం ఏంటంటే సమరయుడు. ఇతని మనస్తత్వం ఏంటంటే, నాకున్నవి కూడా నీవే, మనము కలిసి పంచుకుందాం అన్నటువంటి మనస్తత్వం. దూర ప్రయాణమే వెళ్తున్నాడు, గాడిద మీద వెళ్తున్నా అంటే చాలా దూర ప్రయాణం అది. ఆహారము, నీరు, ద్రాక్షరసం తీసుకెళ్తున్నాడంటే ఎన్ని దినాల ప్రయాణము. కానీ తన ప్రయాణానికి అంతరాయం కలుగుతుందని అతడు ఎంత మాత్రం చింతించలే. ఆపదలో ఉన్న ఈ వ్యక్తి పట్ల అతడు మరి ప్రేమను పంచుతూ ఉన్నాడు.
గాయములు కట్టాడు, తన వాహనం మీద తీసుకెళ్ళి పూటకూల వానికి అప్పగించాడు. అతని కోసము పరామర్శ చేస్తూ ఇంకా ఖర్చు పెట్టమని డబ్బులు ఇస్తూ, తిరిగి ఇంకా ఎక్కువైతే నేను వచ్చేటప్పుడు మళ్ళీ ఇస్తానంటూ ఆయన ముందుకు సాగుతున్నాడు. వీరిలో ఎవరు నిజమైన వ్యక్తి పొరుగువాడంటే ఎవరైతే ఈ ప్రేమను కలిగి ఉన్నారో. అందుకే అతడు చేసిన మంచిని బట్టి అతనికి ఆ బిరుదు ఆపాదించబడింది, మంచి సమరయుడు. ఈరోజు మనము ఇలాంటి మనస్తత్వం కలిగి ఉన్నామా? మంచి సమరయుని ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే, నాకు కలిగి ఉన్నదేదో అది నీది కూడా. ఇదే ధర్మశాస్త్రోపదేశకుని గురించి మరో సువార్తికుడు వ్రాస్తాడు. నేను నిత్య జీవం పొందాలంటే ఏమి చేయాలంటే యేసు ప్రభు చెప్తాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అంటూ ఆ పదాజ్ఞల గురించి మాట్లాడితే అంటున్నాడు, నేను నా బాల్యం నుండి వీటిని చేస్తున్నాను. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అయితే నీకు ఒకటి కొదవగా ఉంది, అదేంటంటే నువ్వు వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, నువ్వు వచ్చి నన్ను వెంబడించు. ఆడ వ్రాయబడిన మాట ఏంటంటే, అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ ఆస్తిని బట్టి అతడు దుఃఖపడుచు వెళ్ళిపోతున్నాడు. నేను ఈయన వెంబడించాలంటే నా ఆస్తిని వదులుకోవాలా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరైతే యేసు కంటే ఏది ఎక్కువగా మిన్నగా భావిస్తున్నారో, ప్రేమిస్తున్నారో అది మనము క్రీస్తు కొరకు వదులుకోవాలి. అది నీ భక్తి అయినా సరే. అందుకే మదర్ తెరెసా ఎప్పుడు ఒక మాట అంటది, ప్రార్థించే పెదవుల కన్నా సహాయపడే చేతులే మిన్న. అఫ్కోర్స్ ఆత్మీయంగా ఉండటం, భక్తి కలిగి ఉండడం నీకు ప్రయోజనకరమేమో, కానీ నీ భక్తి, నీవు దేవుని అందరు కలిగినటువంటి నీకున్నటువంటి విశ్వాసము ఇతరులకు ఏ రీతిగా ఉపయోగపడుతుంది? నీ భక్తికి క్రియారూపకం కావాలి. అందుకే యాకోబు పత్రికలో అంటాడు, క్రియలు లేని విశ్వాసము మృతము. సో ఈ ఉదయకాలన మనం నేర్చుకుందాం, క్రియలతో కూడినటువంటి విశ్వాస ప్రదర్శన మనకెంతైనా అవసరం. సో ఈ మంచి సమరయుడిలాగా మనము కూడా నిజమైనటువంటి ప్రేమను పంచుతూ క్రీస్తు ప్రతినిధులంగా ఈ లోకంలో కొనసాగుదాం. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాలంలో మీరు ఇచ్చినటువంటి ఈ చక్కటి వర్తమానం కొరకై స్తోత్రాలు. ఈ వాక్యమును మా హృదయాల్లో ఫలించున్నట్లుగా మీ దీవెన దయచేయమని, మరొకసారి వీక్షిస్తున్నటువంటి మీ ప్రియ బిడ్డల్ని, వారి కుటుంబాలని, పరిచర్యలను మీరు ఆశీర్వదించమని ఈ దిన దీవెనతో మమ్మల్ని నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. ఆమేన్.